ఎన్నికలు సమీపిస్తుండటంతో కర్నూలు జిల్లా మంత్రాలయం పరిమళ విద్యానికేతన్లో ఎలక్షన్ స్ట్రాంగ్ రూములను జిల్లా కలెక్టర్ సృజన, ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. సమస్యాత్మక గ్రామాలపై దృష్టి సారించాలని అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. ఆంధ్ర, కర్ణాటక సరిహద్దు రాష్ట్రాల చెక్పోస్టుల దగ్గర గట్టి భద్రత ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అధికారులకు సూచించారు. రెండు రోజుల ముందే కౌతాళం, పెదకడుబూరు, కోసిగి మండలాలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని హుకుం జారీ చేశారు. కర్నూలు జిల్లా అంతర్రాష్ట్ర సరిహద్దు మాధవరం చెక్పోస్టును ఆకస్మికంగా తనిఖీలు చేశారు. అక్రమ రవాణా కట్టడికి పకడ్బందీగా చర్యలు చేపట్టాలని సూచించారు.
వాళ్ళు వచ్చిన పోలింగ్ పార్టీస్ అందరినీ ఒక దగ్గర పార్టీ తయారు చేసి, అంటే ఐదు మందినో ఆరు మందినో మీరు టీం తయారు చేసి, వాళ్ళకి స్టేషనరీ అప్పగించి, వాళ్ళ తీసుకున్న తర్వాత ఆ, అంతా మిగిలినవన్నీ పది పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన వాళ్ళందరినీ ఇప్పించిన తర్వాత వాళ్ళందరినీ తీసుకెళ్ళి జాగ్రత్తగా బస్ ఎక్కించి విత్ ఎస్కాట్ ఆ సెక్టర్లో పంపించడం జరగాలి. పేపర్లు, పెన్సిళ్ళు ఇలాంటివన్నీ ఆడ ఇచ్చేసి మిగిలినవన్నీ ఈడే పెట్టుకోండి. మెషిన్లు ఇచ్చే కౌంటర్లు. అంటే నా బాధ ఏంటంటే, మెషిన్ ఒక పోలింగ్ స్టేషన్ కాదు కదా, మీరు దించుకుంటా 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 పోవాలా.
లెవెన్ ఉంటాయి మేడం.
లాస్ట్ పోలింగ్ స్టేషన్ ఒక బస్సు ఎంత స్పీడ్తో పోతుంది? కౌతాళమే రెండున్నర గంటలు అంటే అందులో ఆ పదో పోలింగ్ స్టేషన్ చేరుకునేసరికి పన్నెండు.
అదే మేడం, ఇనిషియల్గా కౌతాలం అండ్.